వేణమంక మండల కేంద్రంలోని ఓటర్ జాబితాపై ఎంపీడీఓ శ్రీధర్ సమీక్ష సమావేశం నిర్వహించారు ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో ఉంచుకుని ఇటీవల తయారు చేసిన ఓటర్ జాబితా ప్రక్రియలో ఏమైనా అవకతవకలు ఉన్నట్లయితే సరిచేసుకోవడానికి వీలుగా ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితాపై అభ్యంతరాలు తెలుపుట గురించి అన్ని జాతీయ రాజకీయ పార్టీలతో సమావేశం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ శ్రీధర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్ సీనియర్ నాయకులు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు

ఈరోజు ఎలక్షన్ కమిషన్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఓటర్ల జాబితాలో ఏమైనా ఉన్నట్టయితే తప్పోకులు ఉన్నట్టయితే వాటిని సరిచేయడం కోసము ఒక అవకాశం ఇచ్చారు దానిపైన మండల్లో ఉన్నటువంటి ఆల్ పార్టీస్ ఎవరైతే పొలిటికల్ పార్టీస్ ఉంటారో వాళ్ళందరికి సంబంధించినటువంటి సమావేశము మండల స్థాయిలో ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో